హాయ్ అండి, welcome to Jyothi Royals.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా అమ్మని బయటికి తీసుకెళ్ళమని చెప్పి, నాకు మసాజ్ చేయమని చెప్పి ఎంత గొడవ చేస్తున్నానో చూడండి. నాకు ఎంత ఇష్టమో మా అమ్మ మసాజ్ చేయటం అంటే. మమ్మీ త్వరగా మసాజ్ చేయి మమ్మీ నాకు. రా మమ్మీ త్వరగా మసాజ్ చెయ్యి, బాడీ మొత్తం మసాజ్ చేయి మమ్మీ నాకు బాగుంటుంది అట్టా చేయించుకుంటే.
మరి నువ్వేమన్నా ఇక్కడ ఉండవురా కుదురుగా, మళ్ళీ ఏం మసాజ్ అంటావు?
ఉండు మమ్మీ, తాక జిలబడుతుంటే కొరుక్కుంటున్నాలే కానీ ఏం కాదు. చెయ్యి చెయ్యి. ఏదో కుట్టేసింది ఇక్కడ ఈ దోమలు ఒకటి నన్నే కొడుతుంటాయి, ఇంకెవరిని కొట్టవు. దా మమ్మీ మసాజ్ చెయ్యి, అటు ఇటు తిరుగుతుంటాను బాగుండిద్ది.
అరే టైం ఎంతరా, నేను పడుకోవద్దా ఇంకా నీకు మసాజులు చేసేది ఏంద్రా ఈ టైంలో? టైం పదిన్నర అయ్యింది.
అయితే ఏం కాదులే మమ్మీ చెయ్యి. అన్నం తిన్నావు కదా అరిగిద్దిలే. కొంతసేపు నాకు మసాజ్ చేసి బయటికి తీసుకెళ్ళి తిప్పుకొచ్చావనుకో అరిగిద్ది.
ఏందిరా ఈడేందో ఉంది?
ఏదో ఒకటిలే పొడుచుకొని ఉంటుంది, అదేం కాదులే కానీ నువ్వు ఫస్ట్ మసాజ్ చెయ్యి.
ఉండురా, ఏందో ఉంది చూడండి, నల్లగా ఉంది.
అది పొడుచుకుందిలే మమ్మీ, కొంచెము చెక్కు కట్టింది బ్లడ్ వచ్చి, అదేం కాదు.
ఎప్పుడు ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటావురా, దెబ్బలు తగిలించుకుంటా ఉంటావు.
అయ్యేం కాదులే మమ్మీ, నన్నేం చేస్తాయి అవన్నీ, అవే తగ్గిపోతాయి. మసాజ్ చెయ్యి. మా మమ్మీ మసాజ్ చేస్తుంటే నాకు ఎంత బాగుండిద్దో, హ్యాపీగా నిద్ర వచ్చేసిద్ది. ఏమేంటో చెప్తేమో వినదు. మా మమ్మీ ఇట్లా చేయి పెట్టినా కూడా నా పైన హ్యాపీగా ఉంటుంది.
ఇంక జాలులే పోరా నాయనా, నేను చేయలేను కానీ.
మా మంచి మమ్మీ కదా, చేస్తావులే అట్లా కంటావు కానీ. చెవుల్లో చూడు మమ్మీ ఏమన్నా ఉన్నాయేమో పురుగులు. అయ్యయ్యో చెవులు మెల్లే మాకు మమ్మీ, పురుగులు ఉన్నాయని చూడమంటే.
చాలు చాలులే పోరా నీ వేషాలు నువ్వును. నువ్వు మంచోడి లేరా నా బంగారు కొండవి. ఇంక నీకు ఎప్పుడు ఒళ్ళు వచ్చిద్దో ఏమోరా, ఏందో ఎప్పుడు చూడు ఇట్లాగే ఉంటావు బక్ పీస్లాగా.
సర్లే ఫ్రెండ్స్, మా మమ్మీ ఇంతే కానీ నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మా వీడియో ఎట్లా ఉందో.
ఎట్రా?
పదరా వెళ్దాంపా బయటికి, నీ గర్ల్ ఫ్రెండ్ వచ్చిద్దేమో చూద్దాం పద.
పో మమ్మీ, గర్ల్ ఫ్రెండ్ లేదు ఏం లేదు, అది వేరే వా- వాడితో తిరుగుతుంది. నాకేం వద్దు, గర్ల్ ఫ్రెండ్ వద్దు ఏం వద్దు, నువ్వు ఉంటే చాలు మమ్మీ నాకు.